Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మన వీడియో కానీ నచ్చితే again reminding you, first of all ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ వేసుకోండి అబ్బా. సో చూస్తున్నారు కదా, ఈ మధ్య మన ఛానల్లో కూడా కుకింగ్ వీడియోస్ అనేది స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఆల్రెడీ నేను చికెన్ రెసిపీ మన ఛానల్లో చూపించేశాను అమ్మ చేతి వంటలో. సో ఈ రోజు నేను చేయబోతున్నాను అనమాట. ఎలా చేస్తానో ఏంటో చూడండి. నేను చాలా సింపుల్ గా చేసేస్తాను అండ్ చాలా క్విక్ గా కూడా చేసేస్తాను అనమాట. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు యాక్చువల్లీ నేను డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. మాకు ఈరోజు డిన్నర్లో చికెన్. మార్నింగ్ అయితే హరిబరి ఉంటుంది మా వారికి బాక్స్ ప్యాక్ చేయడం అని చెప్పేసి. సో ఆ టైంలో నాకు చికెన్ అనేది వండటం కొంచెం లేట్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఈదర్ మేము Saturday Sunday or else evening plan చేసుకుంటాము. సో ఈ రోజు డిన్నర్లో మేము చికెన్ కర్రీ చేసుకోబోతున్నాము. ఆల్రెడీ మార్నింగ్ వచ్చేసి నేను సాంబార్ చేశాను అనమాట. So sambar with chicken fry బాగుంటుంది కదా, సో అది ట్రై చేస్తున్నాను అనమాట. సో చూసేయండి. ఇఫ్ మీకు వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మాకైతే హాఫ్ కేజీ చికెన్ సరిపోతుంది, ఎలాగో మేము ఇద్దరమే అండ్ హరా కాబట్టి. So half K G chicken already నేను వాష్ చేసేసి పెట్టుకున్నాను. నేను ఆనియన్స్, టమాటో అండ్ రెండు చిల్లీస్ తీసుకున్నాను అండ్ కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇవి బిఫోరే నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. Because మా వారు రావడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు చూసేద్దాం అనమాట. చాలా సింపుల్ గా అయిపోతుంది. Let's see. అంటే నేను కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మెయిన్గా నాన్ వెజ్ వండుతున్నప్పుడు అయితే కొంచెం ఎక్కువనే ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఈ స్పైసెస్ అనేది వేసుకుందాము. ఇలాచి, లవంగాలు, మిరియాలు అండ్ ఆ పత్తా వచ్చేసి అంతే, ఎక్కువ ఏం ప్రిఫర్ చేయను. అండ్ యా మర్చిపోయాను దాల్చిన చెక్క కూడా. ఇలా వెజిటేబుల్స్ కట్ చేస్తున్నప్పుడు నా కూతురు మాత్రం టొమాటోలో అయితే సగానికి పైగా తినేస్తూ ఉంటుంది. సో యా ఆయిల్ అయితే వేడైపోయింది. ఆనియన్ అయితే యాడ్ చేసేద్దాము.
పెళ్ళికి ముందు మాత్రం నాన్ వెజ్ ఎక్కువ కుక్ చేసేదాన్ని కాదు, అస్సలు చేసేదాన్ని కాదు, ఎక్కువ కాదు. ఆఫ్టర్ మ్యారేజే నేను నాన్ వెజ్ అనేది నేర్చుకున్నాను, అది కూడా మా వారి దగ్గర. ఫస్ట్ లో అయితే అమ్మ వండుతుంటే చూసేదాన్ని కానీ అంత డేర్ చేసేదాన్ని కాదు నాన్ వెజ్ చేయనీకి. బట్ మా వారిని ఊకే అడగడం ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనే నేర్చేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేవాలంటేనే మస్తు చాలా బాగా చాలా మంచి ఉంది, అందుకే మార్నింగ్ అస్సలు లేవబుద్ధి అవ్వట్లేదు. బట్ ఏదో ట్రై అయితే చేస్తున్నాము. ఇంత ఇక్కడ వేడిగా ఉంటే చాలా బాగుంది తెలుసా, ఇలా చలి కాచుకుంటున్నట్టుంది. నేను ఆనియన్ అనేది కొంచెం మగ్గాకే అల్లం పేస్ట్ అనేది యాడ్ చేస్తానన్నమాట. ఎక్కువ కూడా మగ్గేదాకా చూడను, because మళ్ళీ చికెన్ వేస్తాం కదా. సో నా క్యాలిక్యులేషన్ అలా ఉంటది, ఇది హాఫ్ మగ్గిపోయిన తర్వాత అది యాడ్ చేస్తే అది ఇది ఈక్వల్ అయిపోతుంది అని చెప్పేసి. కొంతమంది అయితే ఆయిల్లోనే అల్లం పేస్ట్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. పర్టికులర్గా మా నానమ్మ ఆయిల్ వేడైన తర్వాత వాళ్ళు స్పైసెస్ అనేది ఎక్కువ యాడ్ చెయ్యరు, నార్మల్గానే చేసేస్తారు. సో ఆవిడ ఆయిల్ వేడయ్యాక ఇలా ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసేసి అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసేస్తుంది. ఇంకా ఊర్లో అయితే మంచిగా రోటీలో దంచి మరీ వేస్తారు కదా, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే చికెన్ యాడ్ చేసేస్తాను అనమాట. మంచిగా వాష్ చేసి ముందే పెట్టుకున్నాను. కొంచెం ఫ్లేమ్ హైలో పెట్టేద్దాం. నాకైతే ఎక్కువగా ఇలా క్లాత్ యూస్ చేయడమే వచ్చు, అది హోల్డర్ అయితే నాకు పట్టుకోవడం రాదు, అందుకని చెప్పేసి నేను క్లాతే యూస్ చేస్తాను. మేము ఉండేది ఇద్దరమే అండ్ మా ఇల్లు కూడా కొంచెం చిన్నది అండ్ మా కిచెన్ కూడా చిన్నది అనమాట. సో ఏవైతే కావాలో అవి మాత్రమే తీసుకొని మిగతా అంతా మనకు దివాన్ కార్ట్ స్టోరేజ్ ఉంటుంది కదా, సో అందులో స్టోర్ చేసేసాం అనమాట. Because ఇప్పుడైతే నా హర అయితే అదని ఇదని మొత్తం తీసి ఇల్లంతా పీకి పందిరి చేస్తుంది. సో ఇట్లానే సింపుల్ గా ఉంటుంది మా ఇల్లు కూడా. నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో యాడ్ చేస్తే కొంచెం పీసెస్కి సాల్ట్ అనేది పడుతుంది కదా, సో అందుకని చెప్పేసి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా మాట్లాడుతూ వీడియో చేస్తుంటే అసలు టైమే తెలుస్తలేదు తెలుసా. సో యా, నా శారీ పార్ట్ టూ కలెక్షన్ గురించి అడిగారు కదా, సో పోస్ట్ చేశాను, ఎలా ఉంది, నచ్చిందా మీకు అనుకుంటూ ఉంటారు. గివ్ అవే గివ్ అవే అంటుంది కానీ పెట్టట్లేదు అని చెప్పేసి. వెరీ సూన్ నేను గివ్ అవే కూడా పెడుతున్నాను, చూడండి ఆ వీడియో కూడా. సో కొంచెం అయితే సాఫ్ట్ అయ్యాయి పీసెస్. ఇప్పుడు టమోటా యాడ్ చేసేస్తాను.
నేను ఇంకా మిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేయలేదు తెలుసు కదా, సో లాస్ట్లో యాడ్ చేసేద్దాం ఇది. ఒక్క స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ధనియా పౌడర్ వన్ స్పూన్, కొంచెం చాలు, గరం మసాలా కొంచెం తక్కువ వేస్తాను, హాఫ్ చాలు. చికెన్ మసాలా ఒక వన్ స్పూన్ వేసుకోండి, వన్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను. మంచిగా మిక్స్ చేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే ఆల్మోస్ట్ అయిపోతుంది. స్మెల్ బాగుంది, చాలా బాగుంది. నా కూతురు ఈ మధ్య ఒక తెలుగు వర్డ్ నేర్చుకుంది, చాలా బాగుంది అంట, బాగా మాట్లాడుతుంది తను కూడా. సో ఇంకేంటి, నా వీడియోస్ బాగుంటున్నాయా, నచ్చుతున్నాయా? ట్రై చేస్తాను ఇలా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఇఫ్ రెగ్యులర్గా పాసిబుల్ కాకపోయినా ఆల్టర్నేట్ డేస్ ఉంటాయి కదా, అలా అన్న అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. వావ్, కలర్ చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి దగ్గరికి రా, బాగుంది కదా. సో ఇప్పుడు ఈ టైంలో నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తాను, కొంచెమే చాలు చాలు. ఇది ఒక్క టూ మినిట్స్ అంతే, వాటర్ పోసాం కదా, సో ఒక్క టూ మినిట్స్ చాలు అనమాట. ఇప్పుడు ఫైనల్ టచ్ అనమాట. ఇవి నేను లాస్ట్ లో వేస్తాను, ఫ్రై కదా, సో ఇది ఫ్రై కాదు అటు కర్రీ కూడా కాదనమాట, మీడియంలో ఉంది. అండ్ కొంతమంది నాకు తెలిసి చికెన్ లో ఆనియన్ అనేది ప్రిఫర్ చెయ్యరు, బట్ నేనైతే చేస్తాను, చేసే వాళ్ళు చేస్తారు. అంటే ఒకే విధంగా అయితే అందరూ వండరు కదా. డన్. ఇందులో కొత్తిమీర, రెండు చిల్లీస్ అండ్ కరివేపాకు. వావ్, కరివేపాకు స్మెల్ అయితే చాలా బాగుంది. డన్. నిజంగా ఇంకా టూ మినిట్స్ లో ఖతం అయిపోతుంది. ఇంతకు ముందు చెప్పాను కదా, నేను మార్నింగ్ అయితే పప్పుచారు పెట్టాను అనమాట. సో దాని కాంబినేషన్ అనే నేను చికెన్ తెప్పించాను. సో కొంచెం అయితే మిగిలింది, ఇది నేను ఇప్పుడు వేడి చేసేస్తాను. వేడి చేసేస్తే తినేద్దాం, ఇంకా మస్తు ఆకలి అవుతుంది. అబ్బో Thank you, thank you. చమకాతో mummy చమకాతో. Two minutes అయిపోయింది అండ్ మన చికెన్ కర్రీ కూడా అయిపోయింది. చికెన్ కర్రీ ఇగురు ఆర్ ఫ్రై, దీన్ని ఏమంటారో ఇంకా మీకే వదిలేస్తున్నాను. నా చికెన్ అయితే రెడీ అయిపోయింది. రండి చూడండి, చాలా మంచిగా కుక్ అయిపోయింది. సో ఇంకా స్టవ్ కట్టేస్తున్నా. Sambar, chicken fry and rice తో ఈ రోజు మా డిన్నర్ అన్నమాట. ఎట్లుంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe my channel. Thank you, bye.